ఇక్కడున్నోలే కాదు ఆ ఉజరా ఆ ఉత్తరప్రదేశ్ నుంచో లేకపోతే ఉత్తర భారతదేశం నుంచో గుజరాత్ నుంచో ఉద్యోగాలు చేయడానికి మన దగ్గరకు వస్తున్నారు మీరే అభివృద్ధి చేస్తే మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తరప్రదేశ్లో ఎందుకు ఉద్యోగాలు వస్తలేవు మనోళ్ళు అక్కడికి ఎందుకు పోతలేరు మీరు పుట్టి పెరిగిన గుజరాత్లో ఎందుకు ఉద్యోగాలు వస్తలేవు ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు పోతలేరు దక్షిణ భారతదేశంలో తమిళనాడు కావచ్చు తెలంగాణ కావచ్చు కర్ణాటక కావచ్చు ఈ మూడు రాష్ట్రాలు చెన్నై కావచ్చు హైదరాబాద్ కావచ్చు బెంగళూరు కావచ్చు ఈరోజు మన దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళే కాదు ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం మన దగ్గరికే వస్తున్నారు కదా ఛత్తీస్గఢ్ జార్ఖండ్ నుంచి ఒడిస్సా నుంచి ఇవాళ లేబర్ కూడా మన దగ్గరకు వస్తున్నారు కదా అభివృద్ధి మేం సాధించినట్ట అభివృద్ధి మీరు చేసినట్ట అని నేను అడగదలుచుకునే వారిని అభివృద్ధికి చిరునామా మన ప్రాంతాలు కష్టానికి మారుపేరు మనం మార్కెటింగ్ రకరకాల వాళ్ళు చేసుకుంటారు వాళ్ళకి మార్కెటింగ్ చేసుకునే తెలివితేటల్ని చేసుకుంటారు కష్టం చేసేదే మనకు తెలుసు